తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. సూళ్లూరుపేట వైసీపీ క్యాడర్లో శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య అనుకూలంగా ఒక వర్గం, ప్రతికూలంగా ఒక వర్గం ఉన్న విషయం తెలిసిందే. ఈ తరుణంలో ప్రతికూల వర్గంపై నిప్పులు చెరిగారు. నియోజకవర్గంలో ఓటు హక్కు లేనటువంటి ఓడూరు గిరిధర్ రెడ్డి నియోజకవర్గ పెత్తనం చెలాయించడం విడ్డూరంగా ఉందని దుయ్యబట్టారు. శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్యకు సీటు కన్ఫర్మ్ అవుతూ ఉండడం జీర్ణించుకోలేని గిరిధర్ రెడ్డి మరికొంతమందిని పనిగట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీని అప్రతిష్టపాలు చేస్తున్నారన్నారు. చిన్న చిన్న విషయాలను పెద్దవి చేస్తూ పార్టీ పరువును దిగజార్చాలి అంటే సహించేదే లేదని సొప్పచరిచారు. ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా, గుట్కా మాఫియా ఎస్ఈజీలలో దోచుకుని తింటున్నది నేను కాదన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న గిరిధర్ రెడ్డిని శ్రీకాళహస్తిని దోచుకు తింటున్నారని ముక్కంటి ఆలయంలో విచారిస్తే ఆయన బాగోతం బయటపడుతుందని తెలిపారు. నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు అన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లామని, పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని, తొందరలోనే కొంతమందిపై పార్టీ బాధ్యతారాహిత్య చర్యలు ఉంటాయని పేర్కొన్నారు.
ఒక సామాన్యమైన వ్యక్తి పార్టీ పెట్టి అనతి కాలంలోనే ఇరవై మూడు మంది ఎంపీలు, ఇరవై రెండు మంది ఎంపీలు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నాలుగున్నర సంవత్సరాలుగా జనానికి చెప్పిన మేనిఫెస్టోని నూటికి నూరు పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ప్రజల మన్ననలు పొంది రాబోయే మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కలిసికట్టుగా ఆశీర్వదించాల్సిందిగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పార్టీలో అందరూ సర్దుకొని పోవాలా, ఒకరినొకరు విమర్శించుకునేది మంచి పద్ధతి కాదు. తాడేపల్లికి నన్ను బాలచంద్రారెడ్డి గారిని పిలిచారు, సంజయ్ గారిని పిలిచారు. సీఎం గారు ఒకటే చెప్పారు, మీరు అందరినీ సర్దుకోండి, ఒక రెండు మెట్లు తగ్గు సంజీవయ్య, నువ్వు సత్యన్న పాలన ఉంటాడు, మీరు అందరూ కలిసి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయండి, ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయని సంజయ్ గారు చెప్తూ ఆయన వాళ్ళ ఇళ్ళ తిరగమని చెప్పిన మాట వాస్తవం, ఆయన వాళ్ళ ఇళ్ళ తిరుగుతున్న మాట వాస్తవం. అందరినీ కూడా కలుపుకునే దానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తుంటే బయట నియోజకవర్గ వ్యక్తులు, ఈ ఈ నియోజకవర్గంలో ఓట్లు లేని వ్యక్తులు కుట్ర పన్ని ప్రతి ఒక్కదాన్ని భూతద్దంలో చూపిస్తూ అదర్ నియోజకవర్గం, ఆయన కాళహస్తి నియోజకవర్గంలో ఓటు ఉంది, ఆయన కాళహస్తి నియోజకవర్గానికి పరిశీలకుడు, ఆయనకి సూళ్లూరుపేటలో ఓటు కూడా లేదు, ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. ఒక సంబంధం లేని వ్యక్తి దొరవారి సత్రం మీటింగ్లో ఉన్నాడా లేదా మిమ్మల్ని అడుగుతున్నాను. మాకు ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశం మేము పాటిస్తాం. సంజయ్ గారితో కూడా మమ్మల్ని ఫాలో అవ్వమన్నాడు, మేము సంజయ్ గారితో ఫాలో అవుతున్నాం. మా గురించి చిలవలు వలవలు చేసి మీ ఇష్ట ప్రకారం మాట్లాడితే మా పెద్దలు విజయసాయిరెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, సీఎం గారి పేసీకి అందరికీ మా పార్టీలో అంతర్గత వ్యవహారం కాబట్టి ఆ వాట్సాప్లు అన్నీ కూడా మేము మాట్లాడిన కళ్యాణ మండపంలో స్పీచ్లు, మీరు దొరవారిసత్రంలో మాట్లాడిన స్పీచ్లు, మళ్ళా మమ్మల్ని మాట్లాడిన స్పీచ్లు, మళ్ళా రాత్రి మాట్లాడిన స్పీచ్లు అన్నీ మా నాయకుడు, మా పరిశీలకుడు, మాకు కావాల్సిన ఇన్ఛార్జ్ విజయసాయిరెడ్డి దగ్గర ఉన్నాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర ఉన్నాయి. వాళ్ళందరూ పెద్దలు వస్తారు, వాళ్ళు కూర్చొని మాట్లాడతారు. వాళ్ళ నిర్ణయమే పార్టీ నిర్ణయం, మా శిరోధార్యం. జగనన్న ముఖ్యమంత్రి అవడమే మా ఆశ. మేము ఎన్ని మెట్లు తగ్గినా, మమ్మల్ని ఎంత అవమానించినా మేము సహించి పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ తాటాకు చప్పుళ్ళు భయపడి కాదు, ఈ తాటాకు చప్పుళ్ళు పుల్లాకులు మమ్మల్ని చేసి ఏమి చేయలే ప్రసక్తే లేదు. వాళ్ళ పుల్ సంజీవయ్య ఒక దళిత ఎమ్మెల్యేని నువ్వు కించపరిచి తిట్టించడం, అవమానపరచడం, వ్యంగ్యంగా వ్యంగ్యాస్త్రాలు చెప్పడం, మమ్మల్ని అందరినీ చిన్న పంచి పెద్ద పంచి, మేము పంచిలో కట్టుకున్నాం. అయ్యా గోసిపోతే ఏం పెట్టుకోవాలా? రాజశేఖరుడు కూడా పంచే కట్టుకున్నాడు, రోసయ్య గారు పంచే కట్టుకున్నాడు. పంచి కట్టు మేము పుట్టినప్పుడు ఏముండింది మనకు? గోసిపోత కూడా లేదు. ఈరోజు పంచి కడుతున్నాం, చొక్కా వేస్తున్నాం, టవల్ వేస్తున్నాం, ప్యాంట్ వేసి కూడా ప్యాంట్ వేస్తున్నాడు. అది ఒక పెద్ద నేరమా? చెట్టు వేసుకున్నారు, ఆయన వయసు ఎంత, ఆయన ఎంత? పిల్లోడప్పుడు చెట్టు వేసుకో గోసిపోతుంటుంది, పుట్టినప్పుడు ఏమి ఉండదు, అట్టే ఉంటాం జీవితకాలం. ఆయన తెలీదా? దొబ్బుదాకా ఏదంటే అది మాట్లాడితే అట్ట. ఎవడు ఖబర్దార్, ఎవడు కానీ గీత దాటొద్దు, పార్టీ ఆదేశాలు కట్టుబడి పనిచేయాల్సిందే. ఎంత పెద్ద నాయకుడైనా విజయసాయి గారు చూసుకుంటారు దాన్ని.